హలో ఫ్రెండ్స్, నిఖిల్ పృథ్వీ గురించి అందరికీ తెలిసిందే. బిగ్ బాస్లో వీళ్ళ పరిచయం కాస్త స్నేహంగా మారి ఆ స్నేహం కాస్త క్లోజ్ ఫ్రెండ్స్గా మారిపోయింది. వీళ్ళు బిగ్ బాస్లో ఎంత క్లోజ్గా ఉన్నారో అలాగే బయటికి వచ్చిన తర్వాత కూడా అంతే క్లోజ్గా ఉంటున్నారు. వీళ్ళు ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే యాంకర్ అయితే మీ బెస్ట్ ఫ్రెండ్ హౌస్లో ఎవరైనా అడగగా ఇంకా నిఖిల్ అయితే పృథ్వీ పేరు చెప్తే పృథ్వీ వచ్చేసి నిఖిల్ పేరు అయితే చెప్పడం జరుగుతుంది. ఒక ఇంటర్వ్యూలో అయితే పృథ్వీ అయితే నిఖిల్ గురించి చెప్తూ ఎమోషనల్ అయిపోయాడనే చెప్పవచ్చు. నిఖిల్ నాకు దేవుడిచ్చిన అన్న, అలాగే దేవుడిచ్చిన ఫ్రెండ్, తనని ఎప్పటికీ నేను దూరం చేసుకోను అంటూ పృథ్వీ అయితే ఎమోషనల్ అయిపోయాడు. అయితే ఈ మధ్య వీళ్ళిద్దరూ బయట బాగా కలిసి తిరుగుతున్నారా, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటున్నారా. అయితే ఇన్స్టాగ్రామ్లో పృథ్వీ అయితే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. Do we really care అని పెట్టగానే ఇంకా నిఖిల్ అయితే దానికి not at all అనేసి తన ఇన్స్టాగ్రామ్లో అయితే స్టోరీ పెట్టడం జరిగింది. అంటే వీళ్ళని చాలామంది కన్నడ యాక్టర్స్ వీళ్ళు ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యారు అని చాలామంది అంటున్నారు కదా. అయితే దానికైతే వీళ్ళిద్దరు ఇలా రెస్పాండ్ అవ్వడం జరిగింది. మేము ఎవరిని పట్టించుకోము, మా గురించి ఎవరు ఎన్ని తప్పుగా అనుకున్నా మేమేంటో మాకు తెలుసా అంటూ నిఖిల్ పృథ్వీ అయితే we don't care అనేసి అయితే స్టోరీ పెట్టడం జరిగింది. అలాగే నిఖిల్ కావ్య కలిసిపోయాక ఇంకా నిఖిల్ అయితే చాలా చిల్ అవుతున్నాడనే చెప్పవచ్చు. నిఖిల్ కావ్య ఇద్దరు కూడా చాలా షోస్లో ఇంకా ఈవెంట్స్లో అయితే బిజీ బిజీగా లైఫ్ని అయితే లీడ్ చేసేస్తున్నారు. మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి ఎప్పుడు అనౌన్స్ చేస్తారో మేము కలిసిపోయామని వేచి చూడాల్సి ఉంది. అలాగే నిఖిల్ పృథ్వీ ఫ్రెండ్షిప్ గురించి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేసేసండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Bye bye.